అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు ఏకాదశి, అలానే శ్రావణ మంగళవారం కూడా. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. మీరు ఈ విధంగా చేశారు అంటే కోటి జన్మల పుణ్యఫలితం అయితే మీకు దొరుకుతుంది. ఇక ఆగస్టు 5వ తేదీన ఈ రోజున మంగళవారం నాడు ఏకాదశి వచ్చింది. అలానే రెండవ శ్రావణ మంగళవారం కూడా. ఇక అదే రోజున ఏకాదశి రావడం చాలా విశేషం. మరి ఈ ఏకాదశి రోజున లక్ష్మీనారాయణను పూజిస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తాయి. ఇక ఈ శ్రావణ మంగళవారం సందర్భంగా అందులోనూ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని అలానే లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఏ పరిహారాలను పాటిస్తే ఐశ్వర్యం కలిసొస్తుంది, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు రెండవ శ్రావణ మంగళవారం నాడు పుత్రదా ఏకాదశి వచ్చింది. ఎంతో శక్తివంతమైన ఈ ఏకాదశి రోజున సంతానం లేని దంపతులు విష్ణుమూర్తిని పూజిస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలానే సంతానం కలిగిన తల్లిదండ్రులు విష్ణుమూర్తిని పూజిస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మీ పిల్లలకు మంచి తెలివితేటలు పెరిగి చదువులో బాగా రాణిస్తారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ ఏకాదశి రోజున చేసే విష్ణు పూజలకు అఖండ ఐశ్వర్యంతో పాటు జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. కాబట్టి ఎన్నో ప్రయోజనాలు కలిగిన ఏకాదశి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఆగస్టు 5వ తేదీ మంగళవారం నాడు ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన వెలిగించుకోవాలి. ఇక ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామిని అలానే శ్రావణ మంగళవారం సందర్భంగా గౌరీదేవిని పూజించాలి. ఏకాదశి వ్రతాన్ని చేసేవారు తులసి దళాలను ముందుగానే సిద్ధం చేసుకోండి. పూజ చేసే ఆడవారు కాళ్ళకి పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని మట్టి గాజులు వేసుకొని ఏకాదశి వ్రతాన్ని చేసుకోవాలి. బియ్య పిండితో పూజ గదిలో ముగ్గు వేసి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసి మాలను వేసి పూలతో అందంగా అలంకరించుకోండి. అలానే పసుపుతో గౌరీదేవిని తయారు చేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ శ్రావణ మంగళవారం గౌరీదేవిని పూజిస్తే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. కాబట్టి పసుపుతో గౌరీదేవిని తయారు చేసి కుంకుమ బొట్లు పెట్టి గౌరీదేవికి పుష్పాలు సమర్పించి మీ పూజ గదిలో 2 దీపాలు వెలిగించండి. అయితే ఈ ఏకాదశి సందర్భంగా మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే చాలా మంచిది. అయితే విశేషంగా ఏకాదశి పూజలో రావి ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే ఇంకా మంచిది. రావి ఆకులు లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. కాబట్టి రావి ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే పూజకు రెట్టింపు ఫలితం ఉంటుంది. కోరిన కోరికలన్నీ తీరుతాయి. ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులు మీ పూజ గదిలో 2 మట్టి దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో సానుకూల శక్తి పెరిగి మీ ఇంటికున్న దరిద్రం మొత్తం వదిలిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం కలిసొస్తుంది నమ్మకం.
ఇక అలానే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలు వెలిగించడం వల్ల జాతక దోషాలు తొలగిపోతాయని, మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజున దీపారాధన చేసే ఆడవాళ్ళు మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగించి వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని సులభంగా పొందండి. అలానే మీ పూజ గదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబు పెట్టుకోండి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో 2 తులసి దళాలను వేసి మీ పూజ గదిలో పెట్టుకోవాలి. ఇక రాగి చెంబులో త్రిమూర్తులు నివసిస్తారు. పూజ గదిలో రాగి చెంబు పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఈ విధంగా దీపారాధన చేసి వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకం అలానే వడపప్పును నివేదించండి. అలానే పసుపు గౌరీదేవికి తాంబూలం సమర్పించి పూజ గదిలో ఉన్న కుంకుమను తీసుకొని ఆడవారు మీ మంగళసూత్రానికి పెట్టుకోవాలి. ఇలా మంగళసూత్రానికి కుంకుమ బొట్లు పెట్టుకుంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అలానే మీ భర్త ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. ఇక గోవిందనామాలు చదువుతూ విష్ణుమూర్తిని పూజించండి. అలానే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అన్న మంత్రాన్ని 21 సార్లు పఠించండి. ఇక కటిక పేదరికంతో బాధపడుతున్న వారు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి యాలకుల మాలను వేయండి. 21 యాలకులు పసుపు దారానికి గుచ్చి స్వామివారి చిత్రపటానికి వేసి మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలని వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి. ఇక పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరిగి ఇంటి ఆదాయం అనేది కూడా రెట్టింపు అవుతుంది. అలానే అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోవాలి అని అనుకునేవాళ్ళు వాళ్ళు కూడా ఇలా చేయండి. అలానే ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని, గౌరీదేవిని పూజించి ఐశ్వర్యాన్ని అలానే సౌభాగ్యాన్ని పొందండి. మరి ఈ ఏకాదశి విశిష్టతను స్వయంగా ఆ శ్రీకృష్ణుడు ధర్మరాజుకి చెప్పినట్లుగా మన పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఏకాదశి రోజున చేసే కొన్ని పరిహారాలకు ఖచ్చితమైన శుభ ఫలితాలు ఉంటాయి. ఎంతో శక్తివంతమైన ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తులసి కోటలో దీపం వెలిగించి Lakshmi స్వరూపమైన తులసికి ప్రదక్షిణలు చేయండి. మీ కుటుంబానికి ఎంతో మంచి జరుగుతుంది. అలానే ఈ ఏకాదశి రోజున ఖచ్చితంగా మీ ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టండి. రాళ్ల ఉప్పు సాక్షాత్తు Lakshmi స్వరూపం. ఒక ఎర్రటి వస్త్రంలో గుప్పెడు రాళ్ల ఉప్పును మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇంటికున్న నరపీడలు తొలగిపోయి ఐశ్వర్యం కలుగుతుంది. అలానే ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ గోమాతను పూజించండి. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి గోమాతకి అరటి పండ్లు తినిపించడం, అలానే గడ్డిని ఆహారంగా వేస్తే విపరీతమైన రాజయోగం వరిస్తుంది. ముక్కోటి దేవతలు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తారు. ఇక ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. మీ సంతానానికి అలానే మీ భర్తకు చాలా మంచిది. ఇక ఈ ఏకాదశి రోజున పొరపాటున కూడా కొన్ని ఆహార పదార్థాలను తినకూడదు. అవి శనగలు, మొక్కజొన్న, చిక్కుడుకాయ, మాంసాహారం, గుమ్మడికాయ, చింతపండు, మినుములు, ఉల్లిపాయ, వెల్లుల్లి ఇలాంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. అలానే ఏకాదశి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు తలస్నానం చేసి ఇంటి గుమ్మానికి హారతి ఇచ్చి ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మరి ఈ శుభకరమైన ఏకాదశి నాడు రావి చెట్టును పూజించడం చాలా మంచిది. రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోతాయి. అలానే విష్ణు సహస్రనామాలు చదివితే విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని చేసే ఆడవారు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. కావాలంటే మీరు రాత్రైనా సరే ఈ పూజను చేసుకోవచ్చు. ఇక ఈ రోజున పేదలకు దానం చేస్తే Lakshmi kataksham మీకు సులభంగా కలుగుతుంది. సో ఇక మరి విన్నారు కదండి ఏం చేస్తే మనకు జరుగుతుందో ఈ ఏకాదశి నాడు, అలానే శ్రావణ మంగళవారం నాడు మనం ఏం చేయాలో తెలుసుకుందాం కదా. మరి ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.